నిన్న చెప్పినా కదా పేరు రావాలని, షేమియా కాడికి పోయినా ఒళ్ళంతా ఒకటే నిప్పులు. ఏం కొంచెంసేపు నిద్రపోవాలనిపిస్తుంది, కొంచెంసేపు నిద్రపోతా, ఒక గంట తర్వాత లేపు నన్ను. ఒళ్ళంతా నిప్పులు అంటే ఇంకో రకంగా అనుకున్నావు. ఛార్జీలకి లెక్క లేక ట్రాక్టర్లో పోయినా, అందుకు ఎగరేసి ఎగరేసి ఒళ్ళంతా ఇది జ్వరం వచ్చినట్టున్నది. ఒక గంట పనుకుంటా, మళ్ళీ లేపు. అమ్మ ఇదే ఈ ఫ్యామిలీ అంతా డెకాయిట్లు ఉన్నట్టున్నారు కదరా స్వామి. మనమే పెద్ద డెకాయిట్లు అనుకుంటే ఏమి అంతేలే, దాన్ని నీళ్లు కాలువలో బాగా గట్టి మీద పోతాయి కానీ కాదు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మన ప్రస్తావన యాడ నుంచి స్టార్ట్ అయింది? రాజారెడ్డి మొదలుపెట్టినాడు ఈ క్షేమలు చేయటము, గనులు దొబ్బేయటము, ఈ విధంగా దొంగటి అన్నీ పెట్టడము, ఎవరి దగ్గర నుంచి ఏదేం లాగాలంతము, ఇవన్నీ కూడా తాతకాడి నుంచి మనకు విద్య ఇది. అందులో భాగంగానే తాత మంగంపేటలో వేసినాడు. అదే ఇప్పుడు అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం మంగంపేట మైనింగు ఆయన నుంచి బాగానే ఉన్నది. మళ్ళీ నాయన అధికారం లేక నాయన ముఖ్యమంత్రి అయినాడు ఎట్నో. సరస్వతి పవర్ అనేది ఒకటి మనం ఏ విధంగా చేసాము, అసలు ఎవరిది అది ముందున ఇంత డెకాయిట్లో మళ్ళా ఎవరిది ముందు అది ఒక కోమటోలు అయింది. ఆ కోమటోలు అయిన కాడి నుంచి అది ఎట్ట ఏ విధంగా లాగినారు అనేది ఏదో నాయన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళని ఏదో బెదిరించి బ్యాంకులో ఒక 5 లక్షలు లెక్క తీసుకొని మన బతుకు అది అయిపోయా. మన దగ్గర చిల్లరలు ఉన్నాయి, మన దగ్గర చిల్లరలే లేకపోయా బ్యాంకులో 5 లక్షలు అప్పు తెచ్చి నెలా పొద్దు 500 వడ్డీ కట్టేట్టుగా తెచ్చుకొని మనం ఏదో అది తీసుకున్నాము. అసలు అది ఎవరిది ముందు చెప్పు, అసలు అది మందేనా? మంది కాదు కదా. పెన్నా ప్రతాప్ రెడ్డి అనేటువంటి వ్యక్తిది అది. పెన్నా ప్రతాప్ రెడ్డి కాడి నుంచి మనమేమో దాన్ని మింగి ఓడికి ఏమి నాకి ఓడి నాలుగు బిత్తల సంఘానికి అది తెలుసు కదా వేసి ఓడినైతే మింగినాము. 1717 ఎకరాలు ఏ విధంగా మనం దొబ్బినామో అది ఎవరికి తెలీదా? అందరికీ తెలుసు కదా. మరి తెలిసినప్పుడు ఈ బుద్ధు నువ్వు సరే అది కొన్ని తీసుకున్నావు నువ్వు సరస్వతి ప్లాంటో అది తీసుకొని మాదే మనంగా పెట్టునుంటే, మనం పెడితే మనం సరస్వతి అని పెడతామా? కోమటోళ్ళు ఆయన కాబట్టి సరస్వతి ప్లాంట్ అని పెట్టుకున్నాడు. మనం పెట్టుకుంటే పరిశుద్ధమైనటువంటి ప్లాంటు, పరిశుద్ధ సిమెంటు, లేదంటే ఇంకా రకరకాలుగా మనకు ఉన్నది ఏది ఇంకా కొన్ని మా వాక్యాలు ఉంటాయి కదా, ఆ వాక్యాల్లో ఉండేటువంటి పేరుని తీసుకొని మనం పెడతాము కదా. మందైతే కదా అది, మనం కూడా కాడ మింగిందే. నువ్వు మింగినావు, దాంట్లో షేర్లు ఎవరి మీద పెట్టావో?
అమ్మ పేరు మీద పెట్టినావు, వదిన పేరు మీద పెట్టినావు, నీ పేరు మీద పెట్టుకున్నావు. సరే, మొన్న దాకా చూసింది ఆమె షర్మిల, ఏం ఇంకా పెద్ద డకాయిట్ ఉంటున్నారు. ఏం చేస్తావు, మనమే డకాయిట్లు అంటే అంతేలే. ఆయనకేమన్నా రక్తము నీకేమన్నా పాలు వచ్చాయా? ఆయన ఎవరో ఆయన చెప్పినాడు పెద్ద ఆయన టీవీలో కూర్చొని, జగనన్న పాలు జగనన్న పాలు ఆడిన ఇద్దరికి వచ్చేది రక్తమేలే. అట్టా రక్తము ఇద్దరు రక్తం ఒకటే కాబట్టి, ఒకటే తల్లి రక్తం కాబట్టి నీకు చెక్కు పెట్టాలంటే నువ్వు ఆస్తుల్లో వాటా ఏమీ లేదు, యలహంకాలో ఏమీ లే, ఇంకా ఏడ ఏమీ లేదు, సిమెంట్లో ఇలా, పేపర్లో ఇలా, ఏమీ ఇలా. ఇది ఎట్నో హైదరాబాద్లో ఉండే కొంప బావ పేరుతో ఉన్నది కాబట్టి ఆడనే ఉంటుంది. ఇప్పుడు కిడ్నాప్ చేసి అమెరికాకి ఏమో దొడుకోపోయింది మొన్న ఎలక్షన్లో, ఆడిపి సంతకాలు పెట్టించుకుంది. ఇంకా పోయా ఐస్ క్రీమ్ ఇంకా గెత్తి ఏం చేస్తావు నువ్వేమో కోటాను కోట్లు దొబ్బితివి కాదు, ఏమి నువ్వేమి కట్లు కొట్టి రాళ్ళు కొట్టామన్నా సంపాదించామన్నా? మనం ఊరికే దొబ్బిందే కదా, మన దగ్గర ఛార్జీలకు లేక మన దగ్గర ఏమీ లేక పనులు మేపుకుంటా ఉన్నటువంటి చరిత్ర మంది. ఆ నుంచి ఈ బుద్ధు ఎన్ని కోట ఎందుకు ఇద్దరు ఆడబిడ్డలే, దేనికి ఆశ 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 అని ఎందుకు అంత ఆశ? ఎందుకు అంత ఆశ పనికిరాదు. కొద్దిగా ఆరోగ్యంగా జాగ్రత్తగా చూసుకొని జాగ్రత్తగా ఉన్నామంటే ఇంకేం జాగ్రత్తలే, అంతా అయిపోయింది, సీన్ అంతా అయిపోయింది, ఒక్కొక్కరే పోతున్నారు. ఏం జాగ్రత్త? తల్లి మీద కేసు పెట్టినామంటే నువ్వేం సామాన్యమైన మగోడువా? మామూలు మగోడే కాదులే. ఎన్ని 80 సంవత్సరాలకు లీజుకు తీసుకుంటాను నువ్వు, 80 సంవత్సరాలకు ఎవడు బతాడు, ఎవడు చస్తాడు, దేనికి ఇంత ఆశ ఎందుకు? ముందుగానే మనం మాత్రలు వేసుకునే బతుకైపోయా. ఏం మాట్లాడుతున్నామో అర్థం కాదు, ఏం చేస్తున్నామో అర్థం కాదు, ఈ మాట మాట్లాడితే ఎట్టొచ్చది, ఈ మాట మాట్లాడకూడదా ఏందనేది తెలీదు. సచివాలయ కాడ నవ్వుతాము, ఇది మన బతుకైపోయా. మనకి ఎందుకు 80 సంవత్సరాలకు లీజుకు తీసుకొని ఆ విధంగా చేసినావు. సరే తిన్నలే, ఎవరు తినేది, మా చెల్లెలే కదా తింటాను అనుకో, ఏమి ఇంట్లో వదిన ఒప్పుకోవాలా? ఒప్పుకోదు, ఒప్పుకోదు. నిజమే, మనకు పోవారులే మళ్ళా. ఆడేమన్నా తేడా జరిగితే మన గిన్నెలేక అన్నం రాదు మళ్ళా. ఎందుకులే బాగా ఎట్లా నీ అసాట్లు పడినా ఎందుకు?
అన్నా ఓ అన్నా, గంట అయింది, అక్కడ మహిళలు వెయిటింగ్ అన్నా నీకోసం.
ఎవరిని వచ్చిపోయినారు ఇప్పుడు రే?
ఎవరు లేరు.
వాడమ్మ ఇదంతా కళ. పాప మన మీటింగ్ మళ్ళా మనకెందుకు?